ఆత్మీయులారా, ఈ పవిత్రమైన వసంత ఋతువులో ఆదివారం నాడు సత్సంగానికి శుభస్వాగతం. ఒక రకంగా ఇది కృతజ్ఞతాపూర్వకమైన సత్సంగం. ఎవరైతే మనకు జీవితంలో పరమోపకారం చేశారో వారి ఉపకారానికి కృతజ్ఞతార్చనగా నిర్వహించుకునే సత్సంగం ఈ ఆదివారం నాటి సాయి భక్త పరమహంసగా పేర్కోదగిన భరద్వాజ master గారిని సంస్మరించుకునే సత్సంగం ఇది. భరద్వాజ master గారు మాకు జీవితాల్లో పరిచయం కాకపోయి ఉంటే మాకు సత్సంగం అనే పదం తెలిసి ఉండేది కాదు. ఈవేళ ఇలా కూర్చుని సత్సంగం చేసుకుని ఉండేవాళ్ళం కాదు. అంతేకాదు, సద్గ్రంథ పారాయణ యొక్క ప్రయోజనం తెలిసేది కాదు. సాయిబాబా వారు పరిచయం అయి ఉండేవారు కాదు. అదేమిటండి వారొక్కరైనా Baba గురించి చెప్పేది అంటే, ఇతరులు ఎవ్వరు చెప్పినా మేమంత త్వరగా సమాధాన పడే వ్యక్తులం కాదు. పడినా అంత గాఢంగా విశ్వసించి తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది అని అనుకోవటం అనుమానమే. ఏది ఏమైనా మన జీవితాల్లో ఒక అద్భుతం ఏంది అంటే భరద్వాజ మాస్టారి పరిచయం, ఆయన సాంగత్యం, ఆయన ద్వారా నేర్చుకున్న అనేక విషయాలు.
ఆయన ఏం చేశారంటే, ఇప్పుడు యువతీ యువకులైన వారు పరివర్తన చెందాలంటే, బాగుపడాలంటే ఏం చేయాలి? ఏం చెయ్యాలి అంటే వాళ్లకుండే అన్ని అనుమానాలు తీర్చుకోవాలి. ఎవరి దగ్గర? ముఖ్యంగా మన ఇళ్లలో, మన చుట్టూ వాతావరణంలో ఏంటంటే చాలామంది ఏమీ తెలియకుండా అన్నీ తెలిసినట్టు చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు ఒక గుడివాడు ఇంకో గుడివాడికి ఏం దారి చూపిస్తారు? మన పూర్వతరాలు దెబ్బతిన్నది అక్కడే. చాలామంది తల్లిదండ్రులు, పెద్దలు తాము చదువుకుంది, నేర్చుకుంది, అధ్యయనం చేసింది చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళ పేద జీవితాల్లో అంతకంటే అవకాశం లేదు. కానీ తెలిసినట్టు ప్రవర్తిస్తారు. అందువల్ల ఏమైంది, తెలియకుండా తెలిసినట్టు నటించడమే గొప్ప జీవితం అనే భ్రాంతిలో మన పూర్వతరాలు ఉన్నాయి. అంటే అప్పుడు ఉత్తములు, సత్యాన్వేషకులు లేరా అంటే ఉన్నారు, కానీ తక్కువ ఉన్నారు. అక్కడ భరద్వాజ మాస్టారు ఒక పని చేశారు. యువతీ యువకులుగన మారితే ఈ సమాజం ఖచ్చితంగా మారుతుంది. అందుకు సరైనటువంటి రీతిలో సత్సంగం వాళ్ళకి కావాలి, సాధన కావాలి. ఆ విధంగా వాళ్లకు చిన్న చిన్న ప్రయత్నాలు, ప్రయోగాల ద్వారా వాళ్ళ అత్యుత్తమమైన ఫలితం పొందాలి. అదనమాట ఆయన ప్రధాన ఉద్దేశం. ఒక విషయం ఏంటంటే, మనం సుమారుగా మాస్టర్ని ఇరవై సంవత్సరాలు దగ్గరగా చూసాం. మరీ ఖచ్చితంగా చెప్తే పంతొమ్మిదిన్నర సంవత్సరం ఉండవచ్చు. ఆ అంతకాలంలో ఆయన ముఖంలో ఏ రోజు కూడా విసుగు లేదు. ఒకవేళ ఆయనకు విసుగు కనిపించిందంటే ఆ విసుగు కారణము మరీ భరించలేని అమానుషమైన ఎవరి ప్రవర్తన ఉండి ఉంటుంది. కొంచెంసేపు అట్లా వీచికలాగా వచ్చి వెళ్ళిపోయి ఉంటుంది. కానీ ఎప్పుడు ఆయన విసుక్కోడు. ఆ ఓపిక అనేది ఇక ప్రపంచంలో దొరకనంత అరుదైన అంశం. రేయింబవళ్ళు అవతలివాడు బాగుపడటానికి కావలసిన విషయాన్ని అందిస్తూ, ప్రేమ చూపుతూ, మహా ఓదార్పుగా చెప్పేవారు. అది చూస్తే తల్లి తండ్రి కూడా చేయని పని కనిపించేది. ఇప్పుడు ఒక మనిషి తన జీవితానికి కావలసిన అన్ని విషయాలు తెలుసుకోవటానికి వేదిక కావాలి, అది సత్సంగం కావాలి. మరి ఇప్పుడు మనకు సత్సంగం ఎక్కడుంది? లేదు. అరుదైన అంశం సత్సంగం. సత్సంగం అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు, మీరు వింటున్నట్టు, మీరెక్కడో నేనెక్కడో మనం ఎక్కడో ఉండి ఏదో కొంతసేపు లైవ్లో వినేది మాత్రమే సత్సంగం కాదండి. సత్సంగము అంటే ఒక మానవ కలయిక పరమద్భుతంగా ఉండాలి. ఆ కలిసిన క్షణాలు మన జీవితం మొత్తాన్ని ప్రేరేపించేవిగా ఉండాలి.
అటువంటి అద్భుతమైన కలయికను సత్సంగం అని మనం చెప్పుకుంటే సరిపోతుంది. ఋషులతో మనుషుల కలయిక. కనీసం ఇద్దరు మనుషులు ఒక చోటుండి మహాత్ములను తలుచుకుంటే అది కూడా సత్సంగమే. ఇంకా master ఒక మాట అనేవారు, నీలో నువ్వు, నీతో నువ్వు సక్రమంగా ఉండడం కూడా సత్సంగమే అని. మరి ఇప్పుడు మన చుట్టూ ఉండే పిల్లల్లో చాలామందికి ఉన్న సమస్య ఏంటంటే వాళ్ళకి సత్సంగం లేదు, అందుబాటులో లేదు. మరి అయితే ఇప్పుడు అంతర్జాలంలో, ఇంటర్నెట్లో మనకు బోల్డ్ అనే విషయాలు దొరుకుతాయి కదా. అవును, ఆ వాటిని మనం నమ్మాలిగా. ఆ వ్యక్తులతో, ఆ పెద్దలతో, వాళ్ళు చెప్పే విషయాలతో మనకు ఆత్మీయత, దగ్గరతనం ఎక్కడుంది? విషయంగా కావాలంటే వింటాం, చూస్తాం. విపరీతమైనటువంటి విషయం దొరకడం కూడా ఒక్కొక్కప్పుడు సమస్యే. ఏది ఏమైనా ఇప్పుడు ఏం కావాలంటే ప్రతి ఇంట్లో, ప్రతి ఊర్లో, ప్రతి బడిలో, ప్రతి గుడిలో, ప్రతి మానవ హృదయంలో అవసరమైంది ఏంటి అంటే సత్సంగం. సత్సంగం అంటే ఇప్పుడు మామూలుగా ఒకరెవరో పుస్తకం చదవడం, ఉపన్యాసం చెప్పడము, ఒక గంట సేపు ఏదో వారికి తోచిన గొప్ప భావాలు చెప్పేస్తే విని కొంచెం భజనో స్మరణో చేసేసి ధ్యానమో ఏదో చేసి ప్రసాదం పుచ్చుకొని వెళ్ళిపోవడం, ఇది సత్సంగం అనుకుంటారు. కాదు, సత్సంగం యొక్క ప్రాథమిక ఉద్దేశం పరివర్తనం, మనని మనము మార్చుకొని ఉత్తమంగా పురోగమించగలగడం. అందులో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి సిద్ధాంత భాగం, అంటే మన జీవితాన్ని మనం ఎలా సంస్కరించుకోవాలో అనే దాని పట్ల సిద్ధాంత భాగం ఒకటి, ప్రయత్నం చేసే సాధనా భాగం ఒకటి. కనుక సత్సంగం అనేది మనకు శ్వాస కంటే అత్యావశ్యకమని master గారు భావించారు. మరి ఆ సత్సంగం కుదిరింది, మరి దాంట్లో ఏం చేయాలి? సాధన అన్నారు. సాధన అంటే ఏమిటి? ఇప్పుడు ఉత్తముడైన మహాపురుషుడు ఒకరిని జీవితంలో అనుసరించటం శ్రేయస్కరం, శ్రేష్టం. ఇప్పుడు మనకు మహాత్ములు ఎక్కడ దొరుకుతారు? ఒకవేళ మనం గనక పోయి మహాత్ములు వెతకడానికి పోతే ఖచ్చితంగా మహాత్ములు కాని వాళ్ళనే మనం మహాత్ములని ఎత్తుకుంటాం. ఎందుకని? మనకు మహాత్ములు ఎలా ఉంటారో తెలియదు. మనకు తెలిసిన తెలివితేటలన్నీ అజ్ఞానంతో ఉంటాయి గనక మనం ఎన్నుకున్న వారు మహాత్ములు అయి ఉండరు. మరి అప్పుడు ఏం చేయాలి? అందుకనే master గారు లాంటి వారు తమ ఓపికన్నంత వరకు సద్గ్రంథ పారాయణను చెప్పారు. ఇప్పుడు ఒక షిరిడి సాయిబాబా మహానుభావుడు, ఆయన ఋషీశ్వరుడు, ఆయన దగ్గర మాస్టర్కి ఒక గొప్ప అనుభవం వచ్చింది. సరే, మరి మనకేమిటని, మనకు ఆ అనుభవం రావాలంటే ఏం చేయాలి? master చెప్పారు, ఆయన చరిత్ర పారాయణ చేయి.
అంటే చరిత్ర చదువుకుని ఆయన సంఘటన నేను తలుచుకుంటే, అవును తలుచుకుంటే నీకు నీ మనస్సులో ఆయనకు స్థానం ఏర్పడద్ది, మెల్లగా ఒక సంబంధం ఏర్పడద్ది, ఆత్మీయత ఏర్పడద్ది. మృత్యువు మీద విజయం సాధించిన ఆ సత్పురుషులు ఎప్పుడైనా సమాధి నుంచి కూడా అనుగ్రహించగలరు. నాకే అలా జరిగింది, నువ్వు మర్చిపోకు అని master చెప్తున్నారు. మాస్టారు సాయిబాబా వారు దేహం విడిచిన నలభై ఐదు సంవత్సరాలకు అమృతానుభవాన్ని పొందారు. పొందినారు గనక కాబట్టి మీరు కూడా పొందవచ్చు. ఏం చేయాలి? పారాయణ చేయాలి. పారాయణ అంటే పుస్తకం చదవడమా? సరే, పుస్తకమే చదవడం అనుకో, శ్రద్ధగా చదువు. ఇతర విషయాలను విడిచి నీ మనసు వారిని ఆలోచించటం వల్ల నీకు ఆయనతో సాంగత్యం ఏర్పడద్ది. నీ మనసు ఏది తలుసుకుంటుందో అది ఎప్పటికైనా అవుతుంది. కనుక పారాయణ చెప్పారు. పారాయణ సత్సంగం అంటే కొంతమంది కలిసి సముష్టిగా చేసేటువంటి భజనా స్మరణాదులు, మన మనస్సుని ఆ వాతావరణంలో ఉంచుకోవటం. అందుకు మరో గ్రంథం ఆయనకు లభించింది, గురుచరిత్ర. దాని గురించి చెప్పారు ఆయన. నేను గురుచరిత్ర పారాయణ చేశాక నాకెందరో సత్పురుషుల దర్శన ఆశీర్వచనాలు లభించాయి. వాటి ఫలితం వల్ల నాకెంతో మేలు చేకూరింది. అది ఎంతటి గొప్ప మేలంటే హేమాత్ పంతుకు సాయి సాన్నిధ్యంలో ఎలా జరిగిందో ఆ విధంగా నా జీవితంలో కూడా జరగడానికి పారాయణ కారణమైంది అని చెప్పి ప్రబోధామృతం చివరిలో చెప్పారు ఆయన. అంతేకాకుండా ఈరోజు మరో విశేషం ఉంది. సరిగ్గా నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల నాడు ఆ ఈశాన్య భారతంలో చుట్టూ అంతా ముసల్మానులు, మధ్యలో కొన్ని బ్రాహ్మణ కుటుంబాలు ఉండే వీధిలో ఢాకాలో ఒక ఒక అద్భుతమైనటువంటి వేదమాత భూమి మీదకు అవతరించింది. వేదము మానవ రూపం ధరించి అవతరించిన ఆ అవతరణమే ఆనందమయి. ఆనందమయి అమ్మ అని మనం వింటుంటామే, ఆమె గారి పుట్టుక అక్కడ. ఇప్పుడు ఆమె సమాధి కంకల్ అనే స్థలంలో ఉంది, హిమాలయాల దగ్గర. అయితే ఇప్పుడు ఆమె గారి విశేషం ఏమిటి? పూర్తిగా అదా ఢాకా అనేది ఏమాత్రం ఎటువంటి సంస్పర్శ లేని ప్రదేశం. అక్కడ వేదమాత ప్రచోదయమై జీవించటానికి ఒక ఉదాహరణగా ఆమె వచ్చారు. ఆమెను master దర్శించారు. దర్శించి ప్రతిసారి ఒక ప్రత్యేకమైనటువంటి అనుగ్రహాశీస్సులతో కూడిన అభ్యున్నతిని ఆధ్యాత్మికంగా పొందారు ఆయన. ఆ విషయాల్ని ఆయన రాసినటువంటి నేను దర్శించిన మహాత్ముల పుస్తకంలో ఆనందమయ చరిత్రగా రాశారు. అద్భుతంగా ఉంటుంది, అవకాశం ఉంటే చదవండి.
అది ఎంత గొప్ప విషయం అంటే, మనం ఇంతవరకు అక్షరాకృతి ఇచ్చిన ఏ గ్రంథమైనా దాని స్ఫూర్తి స్ఫురణ master గారే. అదే క్రమంలో ఆనందమయ చరిత్ర కూడా రూపుదిద్దుకుంటోంది. దాంట్లో ఏమిటి విశేషం అంటే, వేదము మానవ రూపం ధరించి ఒక మానవులలోకి ప్రసరించి ఆ వెలుగును యావన్ మానవ సమాజానికి అందిస్తే ఎలా ఉంటుందో అది ఆనందమయ చరిత్ర. ఓ సమగ్రమైన చరిత్రకు మనకు కావలసిన విషయం సారాంశం అందడం అంతుబట్టని భగవంతుడి దివ్యలీలకు గుర్తది. అమ్మగారు పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో ఏప్రిల్ నెల ముప్పైవ తేదీన జన్మకొచ్చారు ఢాకాలో. సరే, ఆ తర్వాత సరిగ్గా వెంకయ్య స్వామి వారు ఎంతకాలం ఉన్నారో అంతకాలం ఉన్నారు ఆమె. ఆ ఆగస్టు నెలలోనే కొద్ది రోజులు అటు ఇటు దేహయాత్రను చాలించారు. అయితే సుదీర్ఘమైన ఆమె జీవితము భారతీయ సమాజానికి, ఆధ్యాత్మిక సమాజానికి ఒక అద్భుతమైనటువంటి ప్రబోధం. ఆమె దగ్గర వెళ్ళి ఎవరైనా కూర్చుంటే వాళ్ళ సంస్కారాలు శుద్ధమవుతాయి, వాళ్ళ సాధన అభివృద్ధి చెంది చక్కబడుతుంది. ఇలాంటి అనుభవాలను తాను అనుభూతి చెంది మనకు అందించిన వారు master గారు. కనుక సత్సంగము, సాధుసేవ, సద్గ్రంథ పారాయణ, నిరంతరము తత్పరంగా జీవించటం, ఇటువంటి ఎన్నో అభ్యుదయకరమైన విషయాలను తాను అనుభూతి చెంది మనకు పంచిన ఘనులు భరద్వాజ master గారు. అందుకని ఆయన గురించి తెలియవలసింది ఇంకా ఎంతో ఉంది. దాన్ని గన ఈ సమాజంలో ఉండే చిట్ట చివరి యువతి యువకులకు అందించడంలో మనం సఫలమైతే వాళ్లకు అంతు లేనటువంటి విజయ సాఫల్యవంతమైనటువంటి వ్యక్తిత్వానికి అవసరమైన అంశాన్ని అందించిన వాళ్ళమవుతాం, సంపదనిచ్చిన వాళ్ళమవుతాం. కాబట్టి భరద్వాజ master గారు అంటే కేవలం ఒక భారతీయ మహానుభావుడనో, భక్తుడనో, తపస్వినో, మరొకటనో అనటం కాదు. సర్వ ప్రపంచానికి అవసరమైనటువంటి ఒక గొప్ప మానవ మూర్తిగా, ప్రేమస్వరూపిగా వారిని గుర్తుపట్టవచ్చు. ఈ ప్రపంచంలో చిట్ట చివరి మనిషి భగవత్ సాన్నిధ్యానికి పోయేంత వరకు నేను వాళ్ళందరి శ్రేయస్సుకై కృషి చేయటానికి సిద్ధంగా ఉన్నాను అన్న ఆయన వాగ్దానము మనని ఎంతో పులకింపజేస్తూ ఉంటుంది. మన కోసం ధ్యానం చేసి, స్మరణ చేసి, తపస్సు చేసి తోడుగా ఉండటానికి master ఉన్నారని ఆ మాట ఎంతో బలం, ఓదార్పు కూడా. అందుకని భరద్వాజ master గారు విశ్వమానవులు, విశ్వాత్మకమైనటువంటి తత్వమానవులు, సర్వమానవాళికి హితకరమైనటువంటి, అభ్యుదయకరమైనటువంటి, అత్యాధునికమైనటువంటి యోచనా పరంపరను అందించినటువంటి సత్పురుషుడు.
ఆ మహాపురుషుడికి నివాళి అర్పించడమే ఈ సత్సంగం యొక్క సదుద్దేశం. ఆనందమయికి నమస్సుమాంజలి ఘటిస్తూ ఈ పావనమైన సత్సంగం సర్వమానవాళికి హితకరంగా పురోగమించాలని ఆశిస్తూ, అభిలషిస్తూ, నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.